మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందర ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ పదిహేనో తారీఖున మిథునంలోకి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ ఒకటిన మేషరాశిలో కంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకి. బుధుడు జూన్ పద్నాలుగో తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం. శుక్రుడు జూన్ పన్నెండో తారీఖున సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలోకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ధనుస్సు రాశిలోకి వస్తుంది. ధనుస్సు రాశికి రాశ్యాధిపతి గురువు. అయితే ఈ మాసం నుంచి ధనుసు రాశి వాళ్ళకి గురుబలం అనేది తగ్గబోతోంది. కాబట్టి ఏదైతే గురుబలం వీళ్ళకి పూర్తిగా ఈ మాసం నుంచి తగ్గుతోందో కొన్ని కొన్ని విషయాలు అంటే ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్త అనేది వహించాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా శ్రద్ధ అనేది చాలా అవసరం. పోటీ పరీక్షల్లో కావచ్చు, లేకపోతే వేటిల్లోనైనా ఎక్కడికైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మొత్తానికి రాసేటప్పుడు జాగ్రత్త వహించుకుంటూ శ్రద్ధతో రాయాల్సి వస్తుంది. అలాగే వీళ్ళకి ఒక్కోసారి వీళ్ళు తెలివితేటలు కూడా దాని మీద పెట్టలేకపోవడం, అంటే చదువుకునే శ్రద్ధ విద్యార్థులకు అసలు శ్రద్ధ అనేది తగ్గుతుంది. కాబట్టి కాస్త చదువు మీద శ్రద్ధ అనేది వహించడం అనేది ఈ యొక్క రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. అలాగే వీళ్ళకి ఎవరైతే భార్యాభర్తల విషయాల్లో కావచ్చు వాటిల్లో కూడా సామాన్యంగా కనపడుతూ ఉంటుంది. చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు అనేవి సహజంగానే ఉండడం అనేది వీళ్ళకి కనబడుతోంది. అలాగే ఈ ధనుసు రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కాస్త ఆర్థికపరమైన విషయాల్లో కాస్త చిన్న చిన్న ఒడిదుడుకులు పొందడం అనేది జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వీళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కూడా కాస్త అంటే సాధ్యమైనంత వరకు అప్పుకు పోకుండానే ఈ యొక్క ఆర్థిక సమస్యలు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే భాగస్వామి వ్యాపారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ సప్తమాధిపతి బుధుడు వచ్చి వీళ్ళకి వ్యాపారకారకుడైన బుధుడు వచ్చి వీళ్ళకి షష్టమ స్థానంలో ఉండడం, జూన్ మాసంలో కొన్ని గ్రహాలన్నీ కలిసి ఉండడం, వీటి వల్ల కొద్దిగా బలాలు బలబలాలు కొద్దిగా తర తగ్గడం ఇలాంటివన్నీ కనబడుతూ ఉంటాయి. కాబట్టి వ్యాపారపరంగా చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి తప్పు. అలాగే సంతానపరంగా చూసుకుంటే మాత్రం సంతానపరంగా వాళ్ళు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం మాత్రం అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కడైతే పెట్టుబడులు పెడతారో మాత్రం పెట్టుబడులు మాత్రం మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒకళ్ళ దగ్గర అప్పు చేసి తీసుకొచ్చి పెట్టే కన్నా మీ దగ్గర ఉన్న పది రూపాయలు ఒక ఐదు రూపాయలు తీసుకుని పెట్టడం ద్వారా ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వ్యవసాయ రంగంలో ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళందరూ, లేదా ఎవరైనా కొలువుకు తీసుకుని అంటే కౌలుకు తీసుకుని చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా కొద్దిగా లాభాలు తగ్గే సూచనలు అనేవి ఇక్కడ మనకి కనబడుతున్నాయి. అలాగే ప్రతి పనిలోనూ అంటే ఎవరినో ఒకళ్ళని నమ్మేసి వాళ్ళకి వ్యాపారాన్ని అప్పగించేయకుండా కాస్త మీరు కూడా మెలకువగా ఉండి కాస్త మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ ఉండడం ద్వారా కొంతవరకు ఇక్కడ ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఏర్పడతాయో వ్యతిరేక ఫలితాలు తగ్గించుకోవడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే వీళ్ళకి ప్రతి పని పని అందు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండాలి. బుద్ధి చాంచల్యం అనేది మధ్య మధ్యలో కనబడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకి గురువు బలం లేకపోవడం వల్ల ఏ పని మొదలు పెడదామన్నా కూడా పనిలో ఆటంకాలు, ఒక పని చేయాల్సి వస్తే సరిపోయేది మూడు నాలుగు సార్లు తిరగడం ఇలాంటివి ఎక్కువగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి కనబడుతూ ఉంటాయి. అలాగే ధనాన్ని పరంగా ఆలోచించినప్పుడు ధనం కోసం చాలా కష్టపడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఆర్థిక సమస్యలు అనేవి కొంతవరకు అనుకూలతను కలిగిస్తాయి, అంటే అనుకూలతను తగ్గించి కొంత ప్రతికూల ఫలితాలను ఇస్తాయి. కాబట్టి అలాంటి విషయాలు అంటే పొదుపు మార్గాలు అనేవి ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు పెంచుకోవడం ద్వారా కొంత అనుకూలంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగే ఎవరికైతే ఈ యొక్క రాశి వాళ్ళకి ఈ ఈ ధనుసు రాశి వాళ్ళకి ఉందో వాళ్ళు ఆర్థికపరమైన మద్దతు అనేది పూర్తిగా లభిస్తుంది. అలాగే వీళ్ళు ఆ వచ్చిన పెట్టుబడిని కూడా ఇంకో దాంట్లోకి పెట్టడం అనేది జరుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం, అలాగే ఎవరైనా ఈ ఐవీఎఫ్ల ద్వారా చేస్తున్న వాళ్ళకు కూడా సంతానాలు కలిగే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే వీళ్ళకి రాజకీయ నాయకుల్లో ఉన్న వాళ్ళకి, అలాగే మనకి ఈ యొక్క మీడియా రంగాల్లో ఉండే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా వీళ్ళు ఈ యొక్క దత్తాత్రేయుల వారి పారాయణ చేసుకుంటూ ఉండడం, గురుచరిత్ర పారాయణ చేసుకుంటూ ఉండడం, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఓం గం గణపతి ఏ నమః అనుకుని పదకొండు సార్లు చదువుకుని బయటికి వెళ్ళడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనకి ఈ జూన్ ఐదు ఆరు తారీఖుల్లో మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది.
అయితే కొంత ఏడో తారీఖు వరకు కూడా ఉందనుకోండి. అయితే ఇక్కడ మనకి ఈ పంచగ్రహ కూటమి ముఖ్యంగా ఆరు ఏడు తారీఖుల్లో మనకి ఎక్కువగా కనబడుతోంది. అసలు చాలామంది పంచగ్రహ కూటమి ఏంటి, ఒకేసారి గ్రహాలన్నీ వచ్చేసాయి, దీనివల్ల ఏమైపోతుందో అనుకుని చాలా ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. నిజం చెప్పాలంటే గ్రహాలు అన్నీ కూడా కలవడం అనేది సహజం. ఎందుకంటే ఒక గ్రహం ఒకే చోట ఉండిపోవడం అనేది ఎక్కడా జరగదు, ప్రతి గ్రహము తిరుగుతుంది. అయితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నిడివి అనేది ఉంటుంది. ఈ గ్రహం అంటే ఇన్ని డిగ్రీలు అయిన తర్వాత ఆ డిగ్రీలు అయిపోయిన తర్వాత మారిపోతుంది. ఇప్పుడు చంద్రుడు ఎలా రెండున్నర రో రెండున్నర రోజులకి ఎలా మారిపోతాడో, అలాగే మనకి రవి నెలకు ఒకసారి ఎలా మారుతాడో, అలాగే ప్రతి గ్రహము కూడా మార్పు చెందుతుంది. మార్పు చెందినప్పుడు దీంట్లో కొన్ని గ్రహాలు ఒకే స్థానంలో ఎక్కువ సమయము ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ మనం చూసుకున్నప్పుడు శని భగవానుడు ఉన్నాడు, రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో ఆయన సంచారం అనేది జరుగుతుంది. గురువు ఒక సంవత్సరం పాటు ఉంటాడు. రాహువు కేతువు పద్దెనిమిది నెలలు పద్దెనిమిది నెలలు చొప్పున వాళ్ళ సంచారం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, మనకి ఈ నాలుగు గ్రహాలు కూడా ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేసేవి. అప్పుడు ఏమవుతుందంటే ఈ రాశుల్లోకి మిగతా గ్రహాలు రావడం అనేది జరుగుతుంది. అయితే ఇలా కొన్ని గ్రహాలు ఒకే చోటికి రావడానికి కొంత సమయం అనేది పడుతుంది. అంటే కొన్ని సంవత్సరాలు, ఒక్కోసారి ఐదు సంవత్సరాలు, ఒక్కోసారి పది సంవత్సరాలు, ఇలా టైం పడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనము ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అని చెప్తున్నామో, ఈ పంచగ్రహ కూటమి అనేది కేవలం వ్యక్తిగత జాతకానికి సంబంధించింది కాదు, ఇది దేశ గోచారానికి సంబంధించింది. మామూలుగా కూడా మనం చెప్పుకునే ఫలితాలు కూడా ఉగాది పంచాంగ శ్రవణాలు చెప్పుకోనివ్వండి, ఏమి చెప్పినా కూడా దేశ గోచారంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇది మొత్తం ఏదైనా ఇది ఒక అందరికీ కలిపి, అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకుంటే ఒక సమిష్టిగా వచ్చే సమస్యే తప్ప వ్యక్తిగా వచ్చే సమస్య కాదు. ఇది వ్యక్తిగత జాతకం కాదు. కాబట్టి ఈ పంచగ్రహ కూటమిలో వచ్చే మార్పులు మంచైనా చెడైనా ఏదైనా కూడా అందరూ కూడా అందరి మీద దేశం మీద కూడా ఆధారపడి ఆ దేశం మీద ప్రభావం అనేది ఉంటుంది. ఈ దేశంలో ఎవరు ఉంటున్నారు? ప్రజలు ఉంటారు. కాబట్టి దాని ప్రభావం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద కూడా ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. ఆ యొక్క పంచగ్రహం కూటమి వల్ల ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో, ఎందుకంటే దేశం మీద ఉన్నప్పుడు ఆ ప్రభావం అనేది ఎంతో కొంత అందరూ అనుభవిస్తాం కాబట్టి ఈ అనుభవిస్తాం అనుకున్న వాళ్ళందరూ కూడా దైవారాధన చేయడం ద్వారా కొంతవరకు ఈ తీవ్రతని తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి శుభ్రంగా ఈ అక్కడ మనకి ఈ యొక్క శని భగవానుడు కుజుడిని చూడడం వల్ల ఇబ్బంది ఉంటుంది. కాబట్టి కుజుడు సుబ్రహ్మణ్య స్వామికి అధిష్టాన దేవత కాబట్టి ఆ కుజుడు కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం, అలాగే శివాలయాలలో రుద్రాభిషేకాలు చేసుకోవడం. మనకి అక్కడ అవే గ్రహాలు ఉన్నాయి అంటే ఏమిటవి? రవి అంటే ఆదిత్య హృదయం, సూర్యారాధన, ఆరోగ్యం కోసం సూర్యారాధన చేయడం. మనకి విష్ణువు స్థితికారకుడు, అంటే మన నడిపించేవాడు కాబట్టి విష్ణు ఆరాధన చేసుకోవడం, శుక్రుడు లక్ష్మీ ఆరాధన చేసుకోవడం, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడానికి, ఇలా ప్రతి దానికి కూడా మనకి ఈ యొక్క దీంట్లో సమస్య ఎంత ఉందో సమస్యకు తగ్గట్టుగానే సమాధానం కూడా కనపడుతోంది. కాబట్టి దీన్ని అందరూ కూడా గుర్తించుకుని అనవసరమైన అపోహలకి పోకుండా ఆ రోజు ఈ పంచగ్రహ కూటమి రోజు అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే ఏవైతే దైవారాధనలు ఉన్నాయో చేసుకోవడం ద్వారా దేశము, దేశంతో పాటు మనం కూడా సుభిక్షంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎటువంటి అపోహలకి పోకుండా ఈ సమయాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఒక దానము, ఒక ధర్మము, ఒక జపము ఇలాంటివన్నీ చేసుకుని అందరూ కూడా ఆ యొక్క దై ఆ యొక్క ఏదైతే మనం ఇప్పుడు మనం చెప్పుకున్న రెమెడీస్ ఉన్నాయో వాటిల్ని పాటించి ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.